అది 1991 మే 21, అంటే సరిగ్గా 33 సంవత్సరాలకు ముందు. Rajiv Gandhi గారు తన ఎలక్షన్స్ మీటింగ్లో భాగంగా చెన్నైకి 30 కిలోమీటర్స్ దూరంలో సుమారుగా రాత్రి 10 గంటల సమయంలో పెరంబదూర్ అనే గ్రామంలో తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఈ ప్రసంగం వినడం కోసం భారీ ఎత్తులో ప్రజలు అక్కడికి వచ్చారు. అలా వచ్చిన ప్రజలందరినీ దాటుకుంటూ డెన్మోయి రాజరత్నం అనే ఒక మహిళ ముందుకు వచ్చి Rajiv Gandhi గారి వద్దకు చేరుకుని ఒక పూలమాలను ఆయన మెడలో వేసి తన కాళ్లకి నమస్కరిస్తున్నట్లుగా నటించి ముందుగానే తన నడుముకు చుట్టుకున్న 900 గ్రాముల బరువు ఉన్న RDX బాంబును యాక్టివేట్ చేసి Rajiv Gandhi గారిని పేల్చేసింది. ఇలా ఆమె చేసిన దాడిలో ఆమెతో పాటు Rajiv Gandhi గారు మరియు సుమారుగా 60 మంది వరకు ఈ దాడిలో అతి దారుణంగా మరణించారు. అయితే అసలు ఇంత దారుణంగా బాంబు పేల్చిన డెన్మోయి రాజరత్నం అనే ఆమె ఎవరు? ఎందుకు ఇంత దారుణంగా ఆమెతో పాటు అంతమందిని బలిగొంది? Rajiv Gandhi గారిని ఇంతలా చంపడానికి అసలు కారణాలు ఏంటి? Rajiv Gandhi గారు మరణించి 33 సంవత్సరాలు అయినా సరే ఈ మిస్టరీ ఇప్పటికీ ఎందుకు వీడలేదు? ఈ వీడియోలో ఇలాంటి చాలా విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరికి వెళ్లే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కనుక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. Rajiv Gandhi గారి మరణం గురించి మనం తెలుసుకునే దానికంటే ముందు Rajiv Gandhi గారి గురించి షార్ట్గా తెలుసుకుందాం. Rajiv Gandhi గారి అసలు పేరు రాజీవ్ రత్న గాంధీ. ఈయన 1944 ఆగస్టు 20న బొంబాయిలో జన్మించారు. Rajiv Gandhi గారు ఇందిరాగాంధీ గారి రెండవ కుమారుడు. ఈ Rajiv Gandhi గారు జవహర్లాల్ నెహ్రూ గారి మనవడు కూడా. అయితే మన దేశ మొదటి ప్రధానిగా నెహ్రూ గారే పనిచేశారు. మరొక విషయం ఏంటంటే మన దేశ తొలి మహిళా ప్రధానిగా కూడా Rajiv Gandhi గారి తల్లి అయిన ఇందిరాగాంధీ గారే పనిచేశారు. Rajiv Gandhi గారు 1962 నుండి 1965 సంవత్సరంలో లండన్లో ఇంపీరియల్ కాలేజీలో మెకానికల్ ఇంజనీర్ను చదివారు. కానీ చివరి పరీక్షల్లో ఫెయిల్ అయిపోయారు. అలా తను చదువుకునే సమయంలోనే ఒక రెస్టారెంట్లో పనిచేసే ఒక అమ్మాయి ప్రేమలో పడ్డారు. ఆమె పేరు అడ్విజ్ ఆంటోనియా అల్బినా మైనో. Rajiv Gandhi చదువుపైన ఆసక్తి లేని కారణంగా 1966లో ఇండియాకి తిరిగి వచ్చేశారు. ఆ సమయంలోనే ఇందిరాగాంధీ గారు ఇండియాకి ప్రధానిగా ఉన్నారు. ఆ తరువాత అంటే 1968లో Rajiv Gandhi గారు తన ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకున్నారు. పెళ్లి తరువాత ఆమె తన పేరును సోనియా గాంధీగా మార్చుకుంది. అయితే ఇందిరాగాంధీ గారు ఇండియాకి ప్రధానిగా ఉన్న సమయంలో శ్రీలంకలో ఉన్న తమిళ ప్రజలకు సపోర్ట్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. అలా ఎందుకు చేశారో తెలియాలి అంటే ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒకానొక సమయంలో శ్రీలంక కూడా ఇండియాతోనే కలిసి ఉండేది. కానీ కాలానుగుణంగా ఇండియా శ్రీలంక విడిపోయాయి. ఆ సమయంలోనే కొంతమంది తమిళ ప్రజలు శ్రీలంకలోనే ఉండిపోయారు.
అయితే ఈ శ్రీలంకలో మొత్తం ప్రజలలో 25% మాత్రమే ఈ తమిళీలు ఉండగా మిగిలిన అందరూ శ్రీలంక వాసులైన సిన్హాలు ఉన్నారు. దాని కారణంగా ఈ తమిళ ప్రజలపైన ఈ సిన్హాల డామినేషన్ మొదలైంది. ఈ తమిళ ప్రజలను ఎలా అయినా తిరిగి ఇండియాకి పంపేయాలి అని అనేక ఇబ్బందులు పెడుతూ వీరికి వ్యతిరేక చట్టాలు ఏర్పాటు చేయడం, ఎలాంటి రిజర్వేషన్లు లేకుండా చేయడం వంటివి చేశారు. ఆ సమయంలోనే ఈ శ్రీలంక తమిళ ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. అలా తమిళ ప్రజలకు మరియు సిన్హాలకు మధ్య ఆధిపత్య పోరు జరిగేది. దానిలో తమిళ ప్రజలే చాలా వరకు మరణించేవారు. అలాంటి సమయంలోనే ఈ తమిళ ప్రజలకు అండగా ఉండాలి అని తమిళీలు అంతా కలిసి Liberation Tiger of Tamil Eelam అంటే LTTE అనే ఒక ప్రత్యేక ఆర్మీని ఫామ్ చేశారు. ఈ LTTE ముఖ్య అధినేత ప్రభాకరన్. ఈ LTTE యొక్క ముఖ్య ఉద్దేశం ఈ శ్రీలంకలో తమిళ ప్రజలకు అండగా ఉండడమే. ఈ సమయంలోనే ఇందిరాగాంధీ ఈ LTTE and తమిళ ప్రజలకు సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఇండియాలో ఉండే తమిళ ప్రజల ఓట్లు కోల్పోకూడదు అనే ఆలోచనతో శ్రీలంకలో ఉన్న ఇండియన్ తమిళ ప్రజలకు సపోర్ట్ చేశారు ఇందిరాగాంధీ గారు. అలా సపోర్ట్ చేయడమే కాకుండా ఈ LTTE గ్రూప్కి డబ్బు మరియు ఆయుధాలు అందించి శ్రీలంకలోని సిన్హా ప్రజలకు వ్యతిరేకంగా పోరాడారు. ఇలాంటి పరిణామాలు ఉన్న సమయంలోనే Rajiv Gandhi గారు రాజకీయాల్లోనికి ఎంటర్ అయ్యారు. ఆ తరువాత అంటే 1981లో ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత 1984లో సిక్కులు చేసిన దాడిలో ఇందిరాగాంధీ గారు మరణించారు. ఇందిరాగాంధీ గారిని ఎందుకు చంపేశారు అనే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. వీడియోని పైన ఐకాన్లో అండ్ వీడియో చివర్లో కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలా ఇందిరాగాంధీ గారి మరణం కారణంగా Rajiv Gandhi గారు తాత్కాలిక పీఎంగా పదవిని తీసుకున్నారు. అలా ఉంటూనే 1986లో 516 సీట్లకి జరిగిన ఎలక్షన్స్లో కాంగ్రెస్ 404 సీట్లు గెలిచి Rajiv Gandhi గారు పీఎంగా ఎన్నికయ్యారు. అలా ఆయన పీఎం అయిన తర్వాత కూడా శ్రీలంకలో ఉన్న తమిళీలకు LTTE వారి ద్వారా ఆహారాన్ని కూడా సరఫరా చేసేవారు. అలా శ్రీలంకలో తమిళీలు అంతా ప్రత్యేక దేశం కావాలి అంటూ ఆయుధాలు చేతబట్టి యుద్ధాలు చేసేవారు. ఈ సమయంలోనే శ్రీలంక ప్రభుత్వం Rajiv Gandhi గారితో ఒక ఒప్పందాన్ని చేసుకోవడానికి ముందుకు వచ్చింది. అదేమిటంటే శ్రీలంకలో ఉన్న తమిళ వారికి శ్రీలంక ప్రజలతో సమాన హక్కులను కల్పిస్తాము, వారికి రిజర్వేషన్లు కూడా కల్పిస్తాము అని రెండు షరతులు ఉన్నాయి అని షరతులు చెప్పింది. అదేంటంటే ఈ తమిళీలకు ప్రత్యేక దేశం కావాలి అంటూ పోరాటాలు చేయకూడదు మరియు LTTE వాళ్ళు ఆయుధాలు అన్ని అప్పగించి జనసంచారంలో కలిసిపోవాలి అని అన్నారు. దానికి Rajiv Gandhi గారు ఒప్పుకున్నారు. కానీ ఆ తమిళీలు ఏర్పాటు చేసుకున్న LTTEకి హెడ్ అయిన ప్రభాకరన్ ఒప్పుకోలేదు. శ్రీలంకలో ఉన్న తమిళీలకు ఒక ప్రత్యేక దేశం వచ్చే వరకు మా ఉద్యమం ఆగదు అని ప్రభాకరన్ గారు Rajiv Gandhi గారికి తేల్చి చెప్పేశారు. దానితో అప్పటి వరకు LTTEకి సపోర్ట్ చేసిన ఇండియా 1987 నుండి 1990 వరకు ఇండియన్ ఆర్మీ ఫోర్స్ని శ్రీలంకకు పంపించి LTTEకి వ్యతిరేకంగా పోరాటం చేయించింది.
అలా 3 సంవత్సరాల పాటు జరిగిన ఈ పోరులో 1140 మంది మరణించగా 2500కు పైగా గాయాల పాలయ్యారు. అప్పటికి ఈ పోరు ఆగలేదు. మాకు ప్రత్యేక దేశం ఏర్పాటు చేసే వరకు మేము ఈ పోరు ఆపము అని అలా సివిల్ వార్ చేస్తూనే ఉన్నారు. అయితే 1989లో కాంగ్రెస్ చాలా దారుణంగా ఓడిపోయింది. ఎందుకంటే ఇండియన్ ఆర్మీ కోసం ఆయుధాలు తయారు చేయడం కోసం బోఫర్ అనే ఫారిన్ కంపెనీతో కాంట్రాక్ట్ కుదుర్చుకుని వారికి డబ్బు ఇవ్వకుండా ఎన్నో కోట్లు కాంగ్రెస్ నాయకులు తినేశారు. ఇది నిజమని తెలిసిన కారణంగా ప్రజలంతా జనతాదళ్ అనే ఒక పార్టీకి ఓటు వేశారు. కానీ అలా వచ్చిన వేరే పార్టీ కేవలం 2 సంవత్సరాల్లోనే విఫలమైపోయింది. అప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఆ సమయంలోనే Rajiv Gandhi గారు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. నేను కనుక మళ్ళీ అధికారంలోనికి వస్తే శ్రీలంకలో జరిగే మారణ హోమాన్ని నిర్మూలిస్తాను, మన ఫోర్స్ అంతా దింపి వారిని కంట్రోల్ చేస్తాను అని అన్నారు. ఈ విషయం LTT head అయిన ప్రభాకరన్కి తెలిసింది. దానితో మళ్ళీ Rajiv Gandhi గారు కనుక ఇండియాకి PM అయితే మన LTTని నిర్మూలించడానికి పీస్ కీపింగ్ అనే ఫోర్స్ని పంపుతారట. అది జరిగితే మన కలలు నెరవేరవు అని, అలా జరగకూడదు అంటే Rajiv Gandhi గారిని చంపేయాలి అని నిర్ణయించుకుంటారు. అలా చంపడం కూడా ఆయన PM కాకముందే చంపాలి, లేదంటే PM అయితే చాలా సెక్యూరిటీ ఉంటుంది అని నిర్ణయించుకుంటారు. అనుకున్నట్లుగానే LTTE ఈ టాస్క్కి కావాల్సిన 5 వ్యక్తులను ఎంచుకుంటారు. అందులో 2 మగవారు, 3 ఆడవాళ్లు. ఈ మగవాళ్లు జర్నలిస్టులుగా మరియు మిగిలిన 3 ఆడవాళ్లు అయిన నళిని, డన్మోయి, రాజరత్నం, సుభా ఇలా 5గురిని ఒక టీంగా ఫామ్ చేశారు. ఈ 5 సభ్యులతో శివకరణ్ అనే ఒక వ్యక్తి ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు. అదేంటంటే Rajiv Gandhi గారిని కొబ్బరి బాంబులతో దాడి చేయడం, లేదా స్నైపర్తో దాడి చేయడం, లేదా బాడీ బాంబు వాడి దాడి చేయడం అని ప్రణాళిక చేయగా LTTE head Prabhakaran మాత్రం బాడీ బాంబు ద్వారా దాడి చేయండి అని నిర్ణయించాడు. ఈ దాడిని మేము చేస్తాము అంటూ సుధా మరియు డెన్మోయి రాజరత్నం ముందుకు వచ్చారు. ఇంకా అప్పటి నుండి Rajiv Gandhi గారి పైన ఈ 5గురు నిఘా పెట్టారు. ఈ ఇద్దరు బాంబు దాడి చేస్తారు, మిగిలిన 3 సమాచారాన్ని అందిస్తారు. ఈ సమయంలోనే Rajiv Gandhi గారు తమిళనాడులోని శ్రీ పెరంబదూర్ అనే గ్రామానికి రాజకీయ ప్రచారం కారణంగా వస్తున్నారు అని వీరు తెలుసుకుని రెక్కీ చేశారు. 1991 మే 21 నాడు Rajiv Gandhi గారు విశాఖపట్నంలో తన రాజకీయ ప్రచారాన్ని పూర్తి చేసుకుని పెరంబదూరుకి బయలుదేరారు. ఈ విషయం తెలిసిన 5 వ్యక్తులు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అదేంటో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Rajiv Gandhi గారు ప్రసంగం ఇవ్వబోయే ప్రదేశానికి లక్షల్లో ప్రజలు రాగా వారిలో 23 మందికి మాత్రమే Rajiv Gandhi గారిని కలిసే అవకాశం ఉంది. కనుక ఈ 23 మంది పైన పోలీసుల నిఘా చాలా ఉంది. అయితే మొత్తం ఈ సభ డీజే డోస్ అనే కాంగ్రెస్ నేత ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ సభ మొత్తాన్ని 300 మంది పోలీసులు పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ సమయంలోనే ఈ 5గురిలో ఉన్న ఇద్దరు మగవాళ్లు న్యూస్ రిపోర్టర్స్ గా లోనికి ఎంటర్ అవుతారు. మిగిలిన ముగ్గురు మాత్రం లోనికి రాలేదు, ఎందుకంటే పోలీసుల చెకింగ్లో దొరికిపోతామో అనే భయంతో.
అలా ఆ ముగ్గురు చూసి చూసి చేసేదేమీ లేక ఆడవారి గుంపులోనికి వెళ్ళిపోతారు. కానీ ఈ ముగ్గురిలో ఒకరైనా డెన్మోయి రాజరత్నం మాత్రం వెళ్ళదు. ఎలా అయినా టాస్క్ పూర్తి చేయాలి అని చూస్తుంది. ఆ సమయంలోనే ఆ న్యూస్ రిపోర్టర్స్గా వెళ్లిన ఆ ఇద్దరు మరికొంతమందిని రెచ్చగొట్టి, మేము కూడా Rajiv Gandhi గారిని కలుస్తాము, మా పేర్లను కూడా 23 మంది లిస్టులలో యాడ్ చేయండి అని అరుస్తూ కాసేపు అక్కడ గందరగోళ వాతావరణాన్ని సృష్టిస్తారు. ఇదే అదునుగా చూసిన డెన్మోయి రాజరత్నం వెంటనే ఆ జనం మధ్య నుండి 23 మంది ఉన్న గుంపులోనికి వెళ్ళిపోయి కలిసిపోతుంది. వెంటనే పోలీసులకు Rajiv Gandhi గారు రాబోతున్నారు అని తెలిసి గోల చేస్తున్న వారందరినీ కొట్టి తరిమేస్తారు. ఇంకా రాత్రి 10 గంటల సమయంలో Rajiv Gandhi గారు సభా ప్రాంగణంలోనికి చేరుకుంటారు. అప్పుడే ఆ రెడ్ కార్పెట్ పక్కనే ఉన్న 23 మంది Rajiv Gandhi గారిని సత్కరించడానికి సిద్ధంగా ఉంటారు. అనుకున్నట్లుగానే ఆ 23 మంది దగ్గర Rajiv Gandhi గారు ఆగుతారు. అక్కడే అనసూయ అనే ఒక పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఉంటుంది. ఆమె ఆ డెన్మోయి రాజరత్నం పైన అనుమానం కలిగి Rajiv Gandhi గారి దగ్గరకు వెళ్లకుండా ఆపేస్తుంది. మరొక పక్క, సార్ మీరు ఇక్కడ నుండి త్వరగా వెళ్ళాలి, లేదంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పినా సరే Rajiv Gandhi లెక్క చేయరు. అంతేకాకుండా ఆ పోలీస్ అనుమానంతో ఆపేస్తున్న డెన్మోయి రాజరత్నాన్ని కూడా ముందుకు వదలండి, మీ ఎక్స్ట్రాలు ఏంటి అంటూ ఆమెను దగ్గరకు పిలుస్తారు. వెంటనే దగ్గరకు వెళ్లిన రాజరత్నం తన దగ్గర ఉన్న దండను ఆయన మెడలో వేసి కాళ్ళకి దండం పెట్టినట్లుగా నటించి ఆమె నడుమకు ఉన్న 900 గ్రాముల RDX బాంబును యాక్టివేట్ చేసి 10-20 నిమిషాలకు Rajiv Gandhi గారిని చంపేసింది. ఈ బాంబు దాడిలో ఆ దగ్గరలోనే ఉన్న పోలీస్ ఆఫీసర్ మరియు Rajiv Gandhi గారు ఇంకా పలువురు మొత్తం 60 మంది వరకు మరణించారు. ఈ దాడిలో 5గురు సభ్యులలో శివకరణ్ కూడా మరణించగా అతడి దగ్గర ఉన్న కెమెరాలో ఫొటోస్ ఆధారంగా ఈ దాడి కేవలం ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది అని, LTT head Prabhakaran వలనే జరిగింది అని బయటపడుతుంది. దానితో ఈ LTT పైన ఇండియన్ ఆర్మీ దాడి చేసి పూర్తిగా నాశనం చేసేస్తుంది. మరియు LTT head Prabhakaran మరియు అతడికి సహకరించిన వారిని ఇండియన్ ఆర్మీ మట్టిపెట్టింది. అయితే ఇలాంటి పరిస్థితి వస్తుంది అని Rajiv Gandhi గారి భార్య సోనియా గాంధీ గారు ముందు నుండే చెప్పగా ఆయన లెక్క చేయలేదు. మరియు ఎన్నో నిఘా వర్గాలు మరియు తమిళనాడు గవర్నర్ కూడా మీరు తమిళనాడుకు రావద్దు, వస్తే ప్రమాదమని హెచ్చరించినా సరే Rajiv Gandhi గారు వినకుండా తన చావుని తనే కొని తెచ్చుకున్నారు. అలా తన జీవితం 46 సంవత్సరాలకి అతి దారుణంగా ముగిసిపోయింది. ఈ విధంగా తనకి సంబంధం లేని వాటిలో కేవలం ఓటు బ్యాంక్ని కాపాడుకోవడం కోసం ఇన్వాల్వ్ అవి LTTE అనే ఒక సంఘానికి డబ్బు, ఆయుధాలను ఇచ్చి పెంచి పోషించింది. తిరిగి వారికి వ్యతిరేకంగా మారి తిరిగి వారి చేతిలోనే మరణించారు. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో చూసాక మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then, thank you, bye, జై హింద్.